హాయ్ అండి, welcome back to Nandini kitchen. అందరికీ ఇష్టమైన రెసిపీ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం ఈరోజు. ముందుగా బిర్యానీ కోసం ఒక 5 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. మనం ఆయిల్లో ఫ్రై చేయడానికి ఎంత సన్నగా కట్ చేస్తే అంత బాగా వస్తుంది ఫ్రై చేయడం. ఇంత సన్నగా కట్ చేసుకొని పీసుల్ని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఇంకొక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ అందులో వేసుకొని అంతా మొత్తం మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేవి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్లోకి రావాలి, ఒకటి మాడిపోయి ఒకటి పచ్చిగా ఉండద్దు. ఆనియన్ మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటేనే బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. బిర్యానీకి ఆనియన్ అనేది మెయిన్ కదా, ఆనియన్ బాగా ఫ్రై చేసుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒక సబ్స్క్రైబ్ కానీ లైక్ కానీ చేయడం వల్ల నాకు ఒక మోటివేషన్ లాగా ఉంటుందండి. ఖచ్చితంగా మర్చిపోకుండా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్ ఇలా బ్రౌన్ కలర్లోకి రావాలి. మనం కలుపుతూ ఉంటే మంచి కలర్లోకి వస్తుంది. ఈ కలర్లోకి వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్లో నుంచి ఆనియన్ అంతా తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఎక్కువసేపు ఆయిల్లోనే ఉంచేస్తే ఇంకా బాగా మాడిపోతాయి అన్నమాట. అలా మాడిపోతే బిర్యానీ టేస్ట్ అనేది బాగోదు. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఒక ఆనియన్ పట్టుకొని మనం చేత్తో ఇలా చిదిపితే అలా ఇలా పొడిలాగా అవ్వాలన్నమాట. అప్పుడు ఆనియన్ బాగా ఫ్రై అయినాయని అర్థం. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక 3 టమాటాలు తీసుకొని నేను మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఆ మిక్సీ గిన్నెలోనే మనం ఫ్రై చేసిన ఆనియన్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పేస్ట్ వేయడం వల్ల మన చికెన్ పీస్లకి బాగా పేస్ట్ అనేది బాగా పడుతుందన్నమాట. అందుకే పేస్ట్ చేసి వేస్తున్నాను నేను. కేజీన్నర చికెన్ తీసుకున్నాను. కేజీన్నర చికెన్కి సరిపోను చెప్తున్నాను నేను. 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ముందుగా చికెన్ని నీట్గా 2-3 సార్లు కడగాలి. కడిగి వాటర్ అనేది లేకుండా గిన్నెలో వేసుకోవాలి. తర్వాత 2 బిర్యానీ ఆకులు, 1 స్పూను పసుపు, 4 స్పూన్ల కారము, 3 స్పూన్ల ఉప్పు వేసుకోవాలి.
బిర్యానీ మసాలా నేను ఇంట్లోనే మిక్సీ పట్టాను. ఆ బిర్యానీ మసాలా 3 స్పూన్ల దాకా వేసుకోవాలి ఫుల్గా. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా మిక్సీ పట్టుకుంటే బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు 3 స్పూన్లు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, నీసు వాసన లేకుండా. మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా అందులో కలుపుకోవాలి. టమాటాను ఆనియన్ పేస్ట్ ఇది అందులో వేసేసుకోవాలి. అలాగే ఒక 4 నిమ్మకాయలు చిన్న సైజు తీసుకొని నేను నిమ్మరసం తీసి పక్కన పెట్టాను. ఆ నిమ్మరసం కూడా అందులో వేసేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చి కూడా పీసుల్లాగా కట్ చేసుకొని అందులో వేసుకొని మనం చేత్తో చికెన్కి మనం వేసిన ఉప్పు కారాలు ఈ పేస్టు అంతా బాగా పట్టే విధంగా ఒక 10 నిమిషాల వరకు ఈ విధంగా కలపాలన్నమాట. ఈ విధంగా కలపడం వల్ల ఉప్పు కారాలు అనేవి చికెన్ పీసులకి బాగా పడతాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం పుదీనా వేసుకోవాలి, కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి సరిపోతుంది. మనం ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ కూడా 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలన్నమాట ఇందులో. ఇంకా మనం ఆయిల్ అనేది యాడ్ చేయం కదా, అందుకే మనం ఫ్రై చేసుకున్న ఆనియన్ కూడా కొన్ని అందులో వేసేసుకోవాలి. నేను పెరుగు ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. కేజీన్నర చికెన్కి హాఫ్ కేజీ పెరుగు వేస్తున్నాను. పెరుగు ఎక్కువగా వేస్తేనే మనకి గ్రేవీ అనేది కరెక్ట్గా వస్తుంది, తక్కువగా వేయద్దు, కరెక్ట్గా వేసుకోవాలి. ఈ విధంగా పెరుగు అన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాల వరకు మనం చికెన్ని మసాజ్ చేసుకోవాలి. అంత బాగా కలిసే విధంగా. ఇక మసాలాలు, యాలక్కాయలు, లవంగాలు, చెక్క, మిరియాలు, కొంచెం కాజు అన్నీ అందులో వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేటట్టు ఒక 5 మినిట్స్ వరకు మంచిగా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మెయిన్ బిర్యానీకి ముక్కల్ని బాగా కలపడం వల్లనే ముక్కలకి మంచి ఉప్పు కారాలన్నీ పట్టి జ్యూసీగా బాగా ఉంటాయన్నమాట. మనం పై పైన కలిపితే వాటికి ఉప్పు కారాలు అనేది ఏది పట్టదనమాట. అందుకే నేను మెయిన్ కలపడమే బాగా చూపిస్తున్నాను. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా బాగా వస్తుంది అది. ఇప్పుడు అంతా కలుపుకున్న తర్వాత మనం టేస్ట్ చూసి ఉప్పు కారాలు మసాలాలు ఏమైనా తక్కువ ఉంటే మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకే ఇంకొక స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. అలాగే గులాబీ వాటర్ అనమాట, అంటే రోజ్ వాటర్ అంటారు కదా, రోజ్ వాటరు ఒక స్పూన్ అంతా వేసేసుకోవచ్చు. అది మంచి ఫ్లేవర్ని ఇస్తుందన్నమాట రోజ్ వాటర్ వేయడం వల్ల. రోజ్ పెటల్స్ ఉంటే రోజ్ పెటల్స్ కూడా కలుపుకోవచ్చు, లేని వాళ్ళు రోజ్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి 2-3 నిమిషాల వరకు మళ్ళీ ఒకసారి రోజ్ వాటర్ వేసుకున్నాక అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
చికెన్ అంతా మొత్తం మ్యాగ్నేట్ చేసిన తర్వాత మనం ఒక 2-3 గంటలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. టైం ఉంటే అసలు నైట్ కలిపి పెట్టుకొని మార్నింగ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. చికెను స్మూత్గా బాగా జ్యూసీగా ఉంటుంది పీస్ అనేది. నేను దావత్ బిర్యానీ రైస్ తీసుకున్నాను. ఇది 1100 గ్రాములు ఉంటుందన్నమాట ఈ రైసు. ఈ రైస్ మొత్తం ఒక గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు అందులో ఏమీ ఉండదండి. మంచిగా ఈ రైస్ని అంతా ఒక 2-3 సార్లు నీట్గా కడగాలి. ఈ రైసు బాగా అన్నం ఒదిగిస్తుందండి, మంచిగా సరిపోతుంది. అందుకే ఈ రైస్ తీసుకున్నాను నేను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్ బాగా పొడి పొడిగా బాగా అవుతుందన్నమాట. ఈ రైస్ తీసుకొని ఒక 2-3 సార్లు కడిగిన తర్వాత వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. రైస్ అనేది ఒక 1 అవర్ వరకు నాననివ్వాలన్నమాట. నానినాకనే మనం ఎసర్లోకి వేసుకోవాలి. అప్పుడే బాగుంటుంది రైస్, పొడి పొడిగా బాగా వస్తుంది. అప్పటికప్పుడు కడిగి వేయొద్దు బిర్యానీకి, ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఇది దమ్ బిర్యానీ కాబట్టి. అలాగే వాటరు ఒక 4 లీటర్ల వాటర్ తీసుకున్నాను నేను. ఆ వాటర్లో మసాలాలు, యాలక్కాయలు, లవంగాలు, చెక్క, కొంచెం సాజీరా, కొన్ని పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. అందులో కొంచెం ఒక స్పూను నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. సాల్ట్ ఒక 3-4 స్పూన్లు వేసుకోవాలన్నమాట. మనకి వాటర్ అనేది సముద్రం నీళ్ళు ఎలా ఉంటాయో అలా ఉప్పు ఉప్పుగా ఉండాలి. బాగా ఉప్పు ఉండద్దు, నార్మల్ ఉప్పుతనం కనబడాలన్నమాట అందులో. అందుకే 4 స్పూన్లు కరెక్ట్గా సరిపోతుంది నేను తీసుకున్న వాటర్కి. ఈ పిండి మనం సైడ్లు ఆవిరిపోకుండా మనం చుట్టూ పెడతాం కదా, అందుకోసం గోధుమ పిండి తీసుకొని కొంచెం ఒక 200 గ్రామ్స్ గోధుమ పిండి తీసుకొని మంచిగా నీళ్ళు వేసి కలిపి చపాతీ ముద్దలాగా పక్కన పెట్టేసుకోవాలి. అదే పిండిని ఇప్పుడు మనం ఏ మూత అయితే పెడతామో బిర్యానీ దమ్కి, ఆ మూతకి కొంచెం వాటర్తో తడుపుకొని చివర్లు ఇప్పుడు ఈ విధంగా నేను చూపించే విధంగా ఇలా పొడవుగా చేసుకొని దాన్ని మొత్తం ఈ మూతకి చుట్టూరు పెట్టుకోవాలన్నమాట. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి సబ్స్క్రైబ్ చేయడం. ఈ విధంగా చేసుకున్న పిండిని ఈ మొత్తం చివరికి రౌండ్గా పెట్టుకోవాలి మూతకి, నేను చూపించే విధంగా.
మూతకి వాటర్ పెట్టడం వల్ల పిండి అనేది మంచిగా దానికి స్టిక్కీ అవుతుందన్నమాట. అందుకే వాటర్ పెట్టి మనం పిండి అనేది ఈ విధంగా చుట్టూరు పెట్టుకోవాలి మూతకి. అప్పుడు ఆవిరి అనేది బయటికి రాకుండా ఉంటుంది కాబట్టి బిర్యానీ అనేది బాగా దమ్ అవుతుంది. ఆవిరి అనేది బయటికి వస్తే మనకి బిర్యానీ అనేది కరెక్ట్గా దమ్ అవ్వదు, మనకి మంచిగా రాదనమాట. మెయిన్గా దమ్ పెట్టేటప్పుడే కరెక్ట్గా పెట్టుకోవాలి మనం. ఈ విధంగా చుట్టూ పెట్టుకొని మూత పక్కన పెట్టేసుకోవచ్చు. అలాగే మనం బిర్యానీ ఏ గిన్నెలో అయితే దమ్ చేస్తామో ఆ గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి కొంచెం ఒక స్పూను నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని నేను చూపించే విధంగా మొత్తం అప్లై చేయాలి గిన్నెకి. ఇలా ఎందుకు అంటే మనం బిర్యానీ వండేటప్పుడు అది మొత్తం మాడిపోకుండా అడుగంటకుండా ఉండడానికి ముందుగా నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అంతా ఆ గిన్నెలోకి వేసేసుకోవాలి. చికెన్ని మొత్తం గిన్నెలోకి వేసేసుకొని మొత్తం సమానంగా అనుకోవాలి. బిర్యానీ కొంచెం ప్రాసెస్ ఎక్కువే ఉంటుంది, కాకపోతే మనం కరెక్ట్గా చేస్తే మాత్రం ఎవరికైనా మంచిగా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. నేను చెప్పినట్టు చేయండి, పర్ఫెక్ట్గా ఎవరికైనా కూడా వస్తుంది. ఇప్పుడు మనం వాటర్ పోసుకున్నాం కదా, ఆ వాటర్ని స్టవ్ మీద పెట్టుకొని ఆ వాటర్ మరిగేంత వరకు మనం మూత పెట్టుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు ఈ విధంగా మరిగేటప్పుడు మనం తీసుకున్న రైస్ ఉంది కదా, రైస్ నుంచి వాటర్ అనేది వంపేసేసి ఇప్పుడు రైస్ అంతా ఇందులోకి వేసేసుకోవాలి. మనం ఎంత కష్టపడి చేస్తే అంత టేస్ట్గా ఉంటుందండి ఏ వంట అయినా కూడా. మనం మనసు పెట్టి చేస్తే టేస్ట్ సూపర్గా వస్తుంది. ఖచ్చితంగా బిర్యానీ రెసిపీ ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది ఎవరికైనా కూడా. ఈ విధంగా మొత్తం రైస్ అంతా మనం వాటర్లోకి వేసుకున్నాక ఇప్పుడు ఈ విధంగా ఒకసారి అంతా కలుపుకోవాలి. వాటర్లోకి వేసుకున్న ఒక 10 మినిట్స్ తర్వాత మనం చూస్తే రైస్ అనేది ఉడికిద్దండి. ఈ విధంగా మనం ఇట్లా చేత్తో పట్టుకుంటే విరిగిపోవాలి రైసు, అప్పుడు అది మంచిగా కుక్ అయినట్టు. బాగా ఉడకద్దండి. ఒక 70% వరకు 60% వరకు ఉన్నప్పుడు మనం ఇలా ఒక గరిటె తీసుకొని అందులో మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లోకి ఈ విధంగా వేసుకోవాలి. ఫస్ట్ వేసుకునే గంటె కొంచెం పలుగుగానే వేసుకోవాలి, ఎందుకంటే చికెన్లో వాటర్ అనేది వస్తుంది కాబట్టి ఆ వాటర్కి ఈ రైస్ అనేది కుక్ అవుతుంది. కొంచెం ఇప్పుడు 60% వరకు వచ్చిన తర్వాత మనం తీసుకొని ఒక గరిటె రైసు ఇందులోకి వేసుకోవాలి. మళ్ళీ ఒక 2-3 నిమిషాలు అయినాక మళ్ళీ ఇంకొక గంట తీసుకోవాలన్నమాట. 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇలా ఈ విధంగా మనం మళ్ళీ ఒకసారి రైస్ అనేది వేసుకోవాలి. మనం రైస్ వేసినాక మనం ఫ్రై చేసుకున్న ఆనియన్, కొత్తిమీర, పుదీనా ఉంది కదా, అవన్నీ వేసుకొని మళ్ళీ రైస్ అనేది ఇలా పై పైన వేసుకుంటూ ఉండాలి. అంటే మనం ఫస్ట్ వేసిన గంటే కొంచెం పలుకుగా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 2 నిమిషాలు అయినాక ఇంకో కొంచెం ఒక 65 వరకు కుక్ అయినాక మళ్ళీ వేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ టైము 70, నెక్స్ట్ టైము 90 వరకు వచ్చే వరకు మొత్తం మనం ఈక్వల్గా అందులో వేసేసుకొని ఇలా ఆనియను, కొత్తిమీర, పుదీనా అనేది చల్లుకొని కొంచెం నెయ్యి కూడా ఇలా పైన చల్లుకోవాలన్నమాట. నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సాప్రాని వాటర్ ఉంటే అది వేసుకోవచ్చు. కుంకుమ పువ్వు పాలల్లో కలిపి కూడా అది పోసుకున్నా కూడా రైస్ అనేది కలర్ వస్తుంది. కాకపోతే నేను కలర్ వాడట్లేదు. ఈ విధంగా మొత్తం మనం దమ్ముకి వేసుకున్నాక రైసు మనం మూత పెట్టుకున్నాం కదా, ఈ మూత కరెక్ట్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. మనం పిండి పెట్టి పక్కన పెట్టిన మూత ఉంది కదా, ఆ మూత అనేది దీని మీద పెట్టి కరెక్ట్గా ఎటు గ్యాప్ లేకుండా సమానంగా ఉండేటట్టు చూడాలన్నమాట. మంచిగా స్టిక్కీ అయ్యేటట్టు పెట్టేసి దాని మీద వాటరు పెట్టాలి. వాటరు వెయిట్ పెడితే ఆవిరికి మూత అనేది పైకి రాకుండా ఉంటుంది. పైకి రాకపోతే దమ్ అనేది బాగా అవుతుందన్నమాట chicken biryani. ఫస్ట్ మనం స్టవ్ మీద పెట్టినాక దమ్ కోసం ఒక 15 నిమిషాల వరకు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల వరకు పెట్టుకోవాలి. తర్వాత ఒక స్టవ్ మీద పెనం పెట్టేసుకొని ఆ పెనం వేడైన తర్వాత ఒక 15 మినిట్స్ వరకు పెనం మీద దమ్ అవ్వనివ్వాలి. అటు ఇటు ఒక 30 to 40, 45 minutes వరకు దమ్ కావాలి ఖచ్చితంగా chicken biryani, అప్పుడే కరెక్ట్గా వస్తుందన్నమాట. ముందుగానే ఆఫ్ చేస్తే చికెన్ బిర్యానీ కరెక్ట్గా కుక్ అవ్వదు. ఇప్పుడు చూసారా ఎంత బాగా వచ్చిందో. కరెక్ట్ టైం చూసుకోవాలి మీరు స్టవ్ మీద పెట్టినప్పుడు, దమ్కి వేసినప్పుడు, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా చేసిన చికెన్ బిర్యానీ హోటల్లో కంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పినట్టు చేస్తే ఖచ్చితంగా మీకు కూడా బాగా వస్తుంది. నేను ఎక్కువ క్వాంటిటీ చేశాను కాబట్టి నేను చెప్తున్నాను మెజర్మెంట్స్. మీరు తక్కువ క్వాంటిటీ చేసుకుంటే నేను చెప్పిన దాన్ని బట్టి మీరు తగ్గించి వేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ బిర్యానీలో. బిర్యానీ చాలా బాగా అనిపిస్తుంది అనమాట. నాకు బయట చేసే బిర్యానీ కంటే మా ఇంట్లో చేసుకునే బిర్యానీనే నాకు బాగా నచ్చుతుంది. ఈ విధంగా చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, డెఫినెట్గా మీ ఫ్యాన్ అయిపోతారనమాట. మీ వంట తినేసి మళ్ళీ మళ్ళీ ఇది చేయమని మిమ్మల్ని అడగకపోతే చూడండి. ఖచ్చితంగా ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా బిర్యానీ ట్రై చేయండి. Thank you for watching అండి.